అందరికీ నమస్కారం అండి. నా పేరు ద్వారంపూడి సూర్యనారాయణ రెడ్డి, రాఘవ రెడ్డి హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండర్ని. గత 6 సంవత్సరాలుగా నేను ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి 2 నెలల పాటు ఉంచి అందరికీ మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. రోజుకి 350 లీటర్లు పంపకం జరుగుతుందండి. అలాగే మొన్న ఈ నెల 8వ తారీఖున మజ్జిగ చలివేంద్రం అనేది మొదలు పెట్టడం జరిగింది. ఈ ఆటకి 24 రోజులు గడిచింది. ఇంకా వచ్చే నెల జూన్ 8 వరకు ఉంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తామండి. గత 6 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం 2 నెలల పాటు ఈ యొక్క మజ్జిగ కార్యక్రమం చేపట్టి కార్యక్రమం బాగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందండి. దానికి సహకరిస్తున్న నా బంధుమిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, అలాగే మా మాయగారు పసలపూడి రాజారెడ్డి గారికి, నెక్స్ట్ మా తమ్ముడు అయినటువంటి రాఘవరెడ్డి గారికి, మా బావగారు గోపికృష్ణ గారు, అలాగే చాలామంది ఉన్నారు, రామచంద్రరావు గారు గట్రా ఉన్నారు. వాళ్ళందరూ వచ్చి ప్రతిరోజు వచ్చి నాకు సహాయకారాలు ఇక్కడ వచ్చి సేవ చేసుకుంటూ సహాయ సహకారాలు బాగా అందిస్తున్నారండి. ఈ మేరకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తీసుకున్నాం. రెడ్డి హెల్పింగ్ హ్యాండ్ 6 సంవత్సరాల మట్టి చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాము. అందరూ కూడా సహాయపడుతున్నారు. అలాగే సూర్యనారాయణ రెడ్డి మా మాయ్య, అతను కూడా బాగా సేవలు చేస్తున్నాడు, అన్నిట్లో సహాయపడుతున్నాడు. చాలామందికి దాహం తీరుతున్నాము. ఈ చలివేంద్రం ఇంకా ఇంకా అలాగే అభివృద్ధి చేసి ఇంకా అన్ని సహాయాలు చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.